హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేయబోతున్నారండి. దాని వివరాలు మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఓకే అండి, మరి వివరాలకు వెళ్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే వాళ్ళు, అటవీ ప్రాంత భూములు సాగు చేసుకునే రైతులు, వీరందరికీ కూడా ఒక కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. మీరందరూ కూడా వెంటనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. మీకు జనవరి రెండవ తేదీన జన్మభూమి కార్యక్రమంలో ఈ డబ్బులు అయితే ప్రతి రైతుకి బ్యాంక్ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ బడ్జెట్ సమావేశాల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని అన్నదాత సుఖీభవ పథకం కింద విడుదల చేయడం అయితే అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ డబ్బుని మనకి జనవరి రెండు నుంచి అర్హత గల రైతులందరికీ అకౌంట్లోకి అయితే వేయబోతున్నారండి. ముఖ్యంగా కౌలు రైతులు, అటవీ దేవాదాయ భూములు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వారికి తం కప్ప తప్పనిసరిగా సీసీఆర్సీ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. ఈ కార్డుని మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో విఆర్ఓ లాగిన్ నుంచి తీసుకోవాలండి. ఇది ఎలా పొందాలి అంటే కనుక మీ పొలం యజమాని యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్సు, మీ పొలం యజమాని ఆధార్ కార్డు తీసుకోవాలి, జిరాక్స్ తీసుకోవాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, అలాగే బ్యాంక్ అకౌంట్కి అనుసంధానం చేసిన ఫోన్ నెంబరు, వీటిని తీసుకుని వెళ్ళి మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి కదండి, అక్కడ విఆర్ఓల దగ్గరికి వెళ్ళి వాళ్ళ లాగిన్లో ఎంటర్ చేస్తే కనుక మీకు ఇవన్నీ వెరిఫై చేసి మీకు సీసీఆర్సీ కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఇస్తారనమాట. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారండి. మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీకు ఆప్షన్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఈ కార్డు మీ దగ్గర లేకపోయినట్టయితే కనుక వెంటనే కానీ మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ సహాయకుల ద్వారా మీరు విఆర్ఓని కలిసి వెంటనే ఈ గుర్తింపు కార్డుని అయితే తెచ్చుకొని రెడీగా పెట్టుకోండి. ఈ కార్డు లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి పడవండి. అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఈ ఫస్ట్ విడత కింద పదివేల రూపాయలు ఎవరైతే పంట నష్టపోయారో రైతులు వరదల కారణంగా వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ప మొదటి విడతగా ఈ పదివేలు, ఏడు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే పిఎం కిసాన్ నుంచి వచ్చే ఆరు వేల రూపాయలు కూడా విడుదల చేయడం జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ సహాయకుల ద్వారా మీరు వెంటనే అప్లై చేసుకోండి. మరి మనకు బడ్జెట్లో నిధులైతే విడుదల చేయడం జరిగింది, బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి మనకి వెంటనే జాప్యం అనేది లేకుండా రైతుల అకౌంట్లలోకి ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. మనకి సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అయితే ప్రతి రైతుకి పడబోతున్నాయన్నమాట. దీన్ని అయితే రైతులందరూ గమనించుకోండి. అలాగే మీరు అర్హత పొందుతారా లేదా అని చెప్పి చాలామందిని వెరిఫికేషన్ చేసి అర్హత ఉంటేనే ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పటికే ఏరివేత కార్యక్రమం అనేది స్టార్ట్ అయిపోయింది. దాదాపుగా లక్ష యాభై వేల మంది రైతులైతే అనర్హత వేయటం వచ్చిందనమాట. అనర్హత వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడైతే అనర్హత వచ్చిందో, ఎక్కడ మనకి లోపం ఉందో దాన్ని సరి చేసుకుని మళ్ళీ అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లో పడతాయండి. దీంతో పాటుగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ, ఎంపీసీ లింకులను కూడా చేయించుకుని ఉండాలండి. అలాగే మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి రెండింటికి కలిపి ఒకటే ఫోన్ నెంబర్ అనేది ఉండాలన్నమాట. ఆధార్ కార్డులో ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి బ్యాంక్ అకౌంట్కి ఒక ఫోన్ నెంబర్ ఇచ్చినా కూడా చాలా వరకు పెండింగ్ పడిపోతున్నాయండి. మరి దీన్ని గమనించండి. ఎవరైతే ఆధార్ కార్డులో ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారో అదే ఫోన్ నెంబర్ని మీరు బ్యాంకుకి వెళ్ళి అక్కడ లింకప్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు గవర్నమెంట్ నుంచి ఏదైనా నిధులు అనేవి రాగానే మీ అకౌంట్లో పడతాయన్నమాట. ఇంకా చాలామందికి రేషన్ కార్డులు లేని రైతులకు కూడా మరి ఈ పథకం అయితే ఎలిజిబిలిటీ సాధించలేకపోతున్నారండి. రేషన్ కార్డు లేకపోయినా కానీ మీకు ఇవ్వట్లేదు అనమాట. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డులు లేవో ఈ రేషన్ కార్డులు కూడా మనకి అప్లై చేసుకోవడానికి డిసెంబర్ రెండు తర్వాత కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఈ డిసెంబర్ రెండు లోపల కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే జనవరిలో మీకు రేషన్ కార్డు కూడా రావడం జరుగుతుంది. మరి ఎవరైతే రేషన్ కార్డు లేరో వాళ్ళు రేషన్ కార్డు వచ్చిన తర్వాత అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీ యొక్క పంటకి ఈ క్రాప్ కూడా చేయించుకుని ఉండాలి. ఎం ఈకేవైసీ ఎంపీసీ లింక్తో పాటు ఈ క్రాప్ కూడా చేయించుకుని మీ యొక్క పంటను, మీరు ఏ పంట వేశారో ఆ పంటను ఈ క్రాప్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నమోదు చేయించుకోవాలి. దీనివల్ల ప్రకృతి వైపరీత్యాలు వాటిల్లినప్పుడు మీ యొక్క పంటకి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా సహాయం అయితే అందిస్తారు. దాంతోపాటు మీ వ్యవసాయానికి కావాల్సినటువంటి విత్తనాలు, ఎరువులు, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు, వ్యవసాయానికి సంబంధించిన వాహనాలు కూడా మీకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా తక్కువ తక్కువ లోన్ తోటి మనకి తక్కువ సబ్సిడీ తోటి వస్తాయన్నమాట. దీనివల్ల రైతులకి ఎంతగానో ఉపయోగపడుతుందండి. మరి ఎవరైతే అర్హత గల రైతులు ఉన్నారో ఇంతవరకు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే మీ యొక్క దగ్గరలోని రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు జనవరి రెండులో జన్మభూమి కార్యక్రమంలో అదే రోజున మీకు అకౌంట్ డబ్బులు కూడా వేయడం జరుగుతుంది. మీకు ఇంకా దగ్గర దగ్గర ఒక నెల టైం ఉంది కాబట్టి ఈ నెల లోపల వెరిఫికేషన్ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు పడతాయండి. ఉన్న టైం అంతా మీరు వృధా చేసేసుకుని తర్వాత డబ్బులు పడే టైంకి ఆ కాగితాలు లేవు, ఈ కాగితాలు లేవు అని మళ్ళీ తర్వాత మీరు రైతు కేంద్రాల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరిగినా కానీ ఉపయోగం ఉండదండి. ఇప్పుడే ఏమైనా పనులు పెండింగ్ ఉంటే అవన్నీ చేసేసుకుని రెడీగా పెట్టుకోండి మీకు ఖాళీ ఉన్నప్పుడు. ఓకే అండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ విషయాన్ని రైతులందరూ గమనించండి.
అలాగే మనకి కేంద్రం నుంచి వచ్చే పీఎం కిసాన్ డబ్బులు కూడా ప పడ్డాయండి. పంతొమ్మిది విడత కూడా రిలీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా ఒకసారి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకువెళ్ళి రైతు భరోసా కేంద్రాల్లో సిస్టమ్స్ని ఓపెన్ చేసి అవి మరి మీ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, రైతు భరోసా డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చాయా లేదా అన్న విషయాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియోని నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవండి. నమస్తే.